సూర్యుడు బయటకి వెళ్ళేదాకైతే ఇందులో బయటికి అయితే వెళ్ళాం గాస్ ఇప్పుడు క్రేజీ అయితే ఉండబోతుండదు కాబట్టి లైక్ చేయని వాళ్ళైతే లైక్ అయితే చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోని ఇంకెందుకు లేదు వీడియో స్టార్ట్ చేసు ఇందులో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే రవ్వ అయితే ఏదో బియారోనే దేదేచి ఇంట్రెస్టింగ్ ఏదో చేస్తాడంట ఏంటిది మరి అది అదేనే చేస్తానని చెప్పి గైస్ కుడా చెప్పినా ఈ రోజు వీడియో గైస్ మీకైతే ఫుల్ ఎంజాయ్ అవుతుంది గైస్ ఎంజాయ్ మీరు ఎంజాయ్ చేసుకోండి ఫుల్ ఎంజాయ్ ఫుల్ ఎంజాయ్ ఇలా బియారో ఎంజాయ్ మీకు ఎంజాయ్ గైస్ చూడండి గైస్ ఏమను అన్నాడు సార్ గైస్ వీడియో సార్ ఇందులో అయితే చాలా ఎంజాయ్ చేస్తారు గైస్ మీరు ఏదే फुल एंजॉय फुल एंजॉय इनके आगे लाइट हो तो स्टार्ट ये से एकदम क्रेजी वीडियो क्रेजी बॉयज क्रेजी वीडियो क्रेजी बॉयज क्रेजी वीडियो क्रेजी बॉयज ये नोड़े लो पर आ गया बी आर रेड से अच्छी सेड बी आर ओडा बी आर रिया तुम हैदराबाद जा रहे हो हां मैं कल को जाते हैं बोलो तो पैसा देखो किधर है देखना चाय का पैसे देख रहा

हम तो शादी करता हम oh, शादी करता अब अच्छा oh, जी I like you जी <laughs> okay मैं ना ना मचूसता थी तंता थी आदो तेरे पता चुद्दा मचूसता तो तेलुगू है ना आ तेलुगू है मैं इंडी नहीं इंडी नहीं तेलुगू नहीं तेलुगू नहीं देख रहे देख रहे ये जान मारो जान मारो हाँ जान मारो तुम मारो अच्छा है हाँ अच्छा मारो ओ

कहां गए तो ओ तुम पास काम आया में, में काम आया। मेरे घर है है पैसा के आया। ओ, कुछ भी नहीं आता काम करने के लिए आया बोल के बताना कर बर्तन का था बर्तन धो लेते कपड़े धो लेते कपड़े धो लेते जार करता हूँ। जार करता हूँ तो? दस दस रुपये दें। दस रुपये। दे दस रुपये इज़ी है। बांग। बीस रुपये। बीस रुपये दे देंगे। हाँ, बीस रुपये दे देंगे। दे जार करता हूँ। बीस रुपये दे देंगे तो ये। बीस रुपये। मेरा कुत्ता। वही जगह हारम चे हारम चे का। वो डस्टी का ना। वो आह डस्टी उधर हो जाता

నాకు తెలుగు వచ్చు నేను తెలుగు అమ్మాయిని ఓ బస్ స్టాండ్ ఒకటి రెండు మూడు ఈ దొడ్డోడు ఆ బక్కోడు ఆ సన్నోడు ఏడి దొడ్డు అయితే బాగా ఏడిపించిందమ్మా పన్నెండు బీఆర్పీ ఎందుకు నువ్వు కూడా

ఇది మురిగు జాలని నాకు ఇప్పుడు మన రవాయితో కొన్ని డైలాగ్ అయితే చెప్తాడు అండి గాయస్ చూసైతే ఏం చేయాలి నేనైతే ఇప్పటిదాకా బీఆర్ రోడ్ లో వేషం వేసుకున్నా ఇప్పుడైతే మన వాళ్ళని సినిమా డైరెక్ట్ ఒక్క మన ఒకళ్ళని తీసుకొని మా టీం లెంత ఒకళ్ళని తీసుకొని సినిమా డెలర్ మీరు ఫుల్ ఎంజాయ్ చేసుకోవాలి చూసుకోండి ఇప్పటిదాకా మీరు ఎంజాయ్ చేస్తున్న అనుకుంటున్నాను ఎంజాయ్ చేస్తే కావచ్చు నేను కూడా చూస్తున్నా అడగబోతా రధిక నువ్వంటే నాకు ఇష్టం ఇవ్వంటే నా ప్రాణం ఐ లవ్ యూ రధిక రాధిక

రాధిక అన్న పరిస్థితి ఉంటావు రాధిక నత రాధిక గాయస్ మరి రాధిక అయితే నతలు ఉండదని చెప్పి మీద సాక్ష్యం కామెంట్ పెట్టాలి మరి రాధిక నతలు ఉంటుంది అంట ఇప్పుడైతే నేను దగ్గర తీసుకున్నా రాధిక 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 రాధికారు

మేమైతే పాట అయితే వాడబోతున్నాం ఇప్పటిదాకా అయితే మీకు ఎంజాయ్మెంట్ చేసినాం నచ్చిందంటే కింద కామెంట్ చేయండి ఇప్పుడైతే పాట వాడబోతున్నాం మళ్ళీ కొద్ది చెప్పినాక పాటలు వాడినాక పొడిపోత అడగబోతున్నాం ఎందుకంటే మా వా కాబట్టి పొడిపోత అడుగుతాం ఇప్పుడైతే పాటలు వాడబోతున్నాం మన దాంట్లో ఎవరు వాడుతుందో చూద్దాం అరే మన దాంట్లో ఎవరు పడుతుందా పాతలు నేనే వాడాలా పత్తలు కాదు పాటలు పత్తరు కాదు పత్తరు పత్తరు మా అమ్మ పత్తరు ఎవరు వాడతారు પડલા પાટ પડલા રોજ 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 પુવા રોજ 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 પૂતુ ઉર્ષ મા વર્ષ મા વર્ષ વચ્ચે પૂતાવેલી પોતાવે પુવા રોજ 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 પુવા રોજા પુવા బువా రోజా పువ్వా చలికాలం అతను ఆవిడందరూ పెట్టుకుంటారు రోజా పువ్వా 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 ఎండాకాలం అందరు పల్లె పెట్టుకుంటారు పువ్వా రోజా పువ్వా లేకపోతే నీళ్ళు పోసే లేదే రోజు రోజు రోజ్ రోజు రోజా పువ్వా నెక్స్ట్ నెక్స్ట్ మెంబర్ నెక్స్ట్ అది గమ్మా

are yo maul anwar are gunni

మీద హాయి నింపి గాలినంత మా పుస్తకాలు భాష లేని అర్చరాలు అర్థమయ్యే అన్ని మాటలు మా ఊళ్ళో పాట వాళ్ళు ఏమో గాని పైన మొత్తం మబ్బత్తంది చుట్టుపక్కల మొత్తం గాలి ఘోరంగా మొత్తం మబ్బంతా రెడ్ అయిపోయింది మా వాళ్ళు పాట ఏమో కానీ చూడండి ఇక మొత్తం గాడి పత్తాంత చూడండి చెట్టు చెట్టు చెట్లు లేదు అసలు చెట్టు పైన మబ్బు చూడండి మబ్బు చెడ్డ వాళ్ళు చుక్కలు లేవు ఇగ వీళ్ళు పాట పాడతా వర్షంలాగోది లాస్ట్ పాడ కాదు నేను ఒక్కొన్ని పడతా వర్షం తగ్గుతుంది మళ్ళీ కాడప కూడా ఆగుతుంది ఇక ఇక పాడతాను చూడండి ఇక మా इज अपना भाई गुडा के है भाई सब मां नि कार दुसम सगे के है भाई सब मां डल्ला लाला भाई सब गुटा को अपन ला का भाई सब गुटा को भाई दारे माया दारे भाई सब मां भाई सब मां इजला प्रसादम गुस के है भाई सब मां ये गाड दुमारम ले पके के है भाई જલે સુકળીટ ના આવની જે મયસમા આછી નઈ આછી નઈ આછી આછી આવો છો બધા ને ને પાટા ఇప్పటికైతే మీకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చినాం కదా ఇప్పుడైతే మేము పడుకోపోతున్నాం అదే పడుకోర్రా ఇంకా ఇబ్బంది పడుకోరు తప్పటా గాయస్ ఇప్పుడైతే చూసారు కదమ్మా సర్కిల్ ఈ సర్కిల్ రేపు మళ్ళీ సూర్యుడు వెళ్ళేదాకా మేము ఇక్కడనే పడుకుంటాం ఇక్కడ నుంచి మేమైతే ఒక అడుగు కూడా బయటికి వెళ్ళాం చూడండి ఇక మీరు కాస్ట్ ఇప్పుడే అందరం అయితే లేచాం ఘోరంగా బట్టలు మానబెడుతుంది కాలు అయితే మేము కింద కింద పంపించినాం అలాగే రవి కూడా అయితే క్విటేదైపోయింది కాస్ ఆయనకి బాగా కూర్చినాడు ఒకటే ఉడికింది కా సండే టైం చూసుకున్నట్టయితే ఫైవ్ థర్టీ ఫోర్కి అయితే ఉన్నది కాస్ ఇప్పుడు ఎంత అవుతుంది అంటే ఫైవ్ థర్ ఫైవ్ ట్వంటీ అయితే అవుతుంది ఫైవ్ ట్వంటీ త్రీ ఫైవ్ ట్వంటీ త్రీ అయితే అవుతుంది ఇంకొక ఎన్ని నిమిషాలు ఫైవ్ థర్టీ ఫైవ్ ఒక్క లెవెన్ మినిట్స్ అనుకున్నా గాస్ అంతే లెవెన్ మినిట్స్ తర్వాత అయితే మన సర్వే అయితే కంప్లీట్ అయితే చేసి అయితే వెళ్ళిపోవం కాస్ ఘోరంగా వాన పెడతాం కాస్ట్ ఇప్పుడు కూడా మీకు ఏర్పడతాం చెట్లు ఉడుచుకోవచ్చు కానీ మన సక్సెస్ఫుల్ అయితే మన టైం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది మీకు స్క్రీన్ షాట్ అయితే పక్కకి అయితే పెడతాం చూడండి మాకు లేవు గాయ్స్ అందుకే స్క్రీన్ షాట్ అయితే పెడుతున్నాం